నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఏంది ఎక్కడికి చేనులకు వచ్చినాం బంతిపూలు తెంపడానికి. చలి పెడుతుంది, ఇప్పుడే సూర్యుడు వస్తాడు.
సూర్యుడు వస్తాడు సూర్యుడు.
ఇంటికాడి అవి ఇవి అన్నీ సరిపోలేదు, ఇంకొన్ని తెంపుకుందామని వచ్చినాం. తెలుసు కదా అందరికీ, దేవునికి పెట్టుకుంటున్నాం ఇవాళ ఆదివారం. వెదర్ అయితే మస్తుంది.
mallannadevudu ఎందుకు కట్టుకుంటారా?
ఎందుకు పెట్టుకుంటారంటే దేవుని కొలుసుకుంటారు ప్రతి సంవత్సరం. నాకు కూడా తెలీదు, నా కథలో వింటే దొరుకు తెలుస్తుంది. మా నారు ఎన్ని నో ఎన్ని రోజులు అది ఇది
ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది అనుకుంటా.
ట్వంటీ ఫైవ్ డేస్. దేవుడు పెట్టుడే ఆలస్యం, ఏసుడే తెల్లారి రేపు ఏసుడే.
దున్నకం
దున్ని ఆవు రేపే ఎత్తారేమో కదా మంది, అందరు రేపే వస్తారేమో కదా.
దున్నేది
దున్నలే మరి ఎట్లా? ఇరవై ఐదు రోజుల నారంటే ఎత్తారు, నెలలోపే వేసుడే కదా.
ఎట్లా తెలుసు నెలలోపు ఎత్తారని?
నెలలోపు ఎత్తారని తెలియదా?
నాకైతే నెలకి ఎత్తారని తెలుసు మరి.
నెల వరకు వేస్తారు, twenty five to thirty days మధ్యలో వేస్తారు. లేదంటే తర్వాత అయితే ముదురుతుంది అంటారు.
అంతేనా?
ముందైతే కష్టం, చిన్న ఉంటుంది కర్ర. Twenty five to thirty days మధ్యలో మీద ఒక రెండు మూడు రోజులు అయినా ఏం కాదు కానీ, అంటే బా మంచి వేయాల్సిన టైం అది అంటారు, నాకు తెలియదు.
బర్రె బాగా దొరుకుతుంది కదా.
బాగా కొడుతుంది. ఇది వచ్చి మా వాగు, పూడూరు వాగు అంటారు. లాస్ట్ వ్లాగ్లో చూసి ఉంటారు, చేనులకు వండుకొని తిన్న వ్లాగ్లో. కాకపోతే అక్కడ నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ నీళ్ళు లేవు. అప్పుడు నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు నీళ్ళు లేవు, అంతే, అంత ఎండిపోయింది. ఇంత స్మెల్ ఎట్లా వస్తుందేమే రాకీ, స్మెల్ వేరే వస్తుంది. అంటే ఇది నాసు స్మెల్లా? అంత నాచు వేరుకుంది, నల్లగా అయిపోయింది. గ్రీన్ కలర్ నాచు కాస్త నల్లగా అయిపోయింది, ఘోరంగా వాసన వస్తుంది. మడికి నీళ్ళు పెట్టిరు, మా మామయ్య ఆల్రెడీ ఉన్నాడు ఇక్కడనే. ఇది ఇప్పుడే రాకి, ఎప్పుడు ఎత్తారు?
దున్ని చేసుడు దున్ని చేసుడే.
దున్ని చేసుడేనా? ఇది ఎన్ని రోజులు? దీనికి దానికి రెండు మూడు రోజులు తేడా కదా. అంతే, దేవుడు అయిపోయిందా, పొలం పనులు స్టార్ట్ అయ్యి. అన్నీ వాటర్ ఉన్నాయి కదా మీద, ఇంకా మంచి పోలే.
ఓ పెద్ద ఇన్ని వెళ్తాయి అన్నట్టు సంచి పట్టుకొని వచ్చిండు.
ఉమ్, మరి వట్టిగా జేబులో పోసుకుని పోతారు
పెద్ద పెద్ద సంచి. నేను ఇంకా సరిపోతుందా నా డైలాగ్. ఉన్న నాలుగు బంతి పూలకు ఆడో నాలుగు ఉన్నాయి, ఈడో నాలుగు ఉన్నాయి, ఈడో నాలుగు ఉన్నాయి.
నాలుగేనా ఇవన్నీ?
మరి ఇవేంటి అంత పురుగులు లెక్క చేతి మీద పడ్డాయి?
అది పురుగు కాదే, ఏం చదువుకున్నా?
ఏంటిది?
బంతి పూలే కాదు అవి.
పువ్వులే కాదు, నువ్వు తెలియదా? బంతి పూలు అయిపోయినాయి, మామిడి ఆకులకు వచ్చినాం.
అమ్మమ్మ మామిడాకులు తెంపుకుంటాం.
వాళ్ళదే చెట్టు, ఆ తాతోళ్ళది. అడిగి తీసుకో తెంపకపోవాలని. బాగా దూరం ఉందా రాకి? చెట్టు కాడికి వచ్చినాం. ఏడుంది చెట్టు? ఓకే, దానిలో ఏమైనా ఉంది. ఏ ఏమండి సరిపోతాయి అవి? సరిపోవు. జేజ జేజ ఏయ్ దండలు మనిషి పట్టుకోరి, కింద పడేయద్దు, కింద పడేయద్దు, పట్టుకో అట్లే.
ఏడెత్తావురా? పట్టుకో, అట్లే పట్టుకో, అట్లే పట్టుకో.
ఇంటికి వచ్చి బంతి పూలు అయితే కట్టి thoranaalu అయితే గుచ్చినాం. తర్వాత దేవుని తీయడానికి దేవుని ఇంట్లోకి పోయినాం.
అవి తులసమ్మకు పువ్వులు, ఇవి పోషమ్మకు.
పోషమ్మ గోళంలో అవుతున్నారు.
మేమిద్దరమే పోతాం, మీరు ఎవరన్నా వస్తారా?
మరి ఏషాలు గట్లే ఉంటాయా మరి?
గిట్నే తయారైతామయ్యా. ఫస్ట్ పెట్టుకున్నాక ఆకులు పెట్టిన కొంచెం పెరుగు
ఆకులు పెట్టినావా? ఆ. అది గింత నూనె ఒక కత్తి.
తోట.
అది ఆడ నూనె పావుల పోసుకొచ్చుకో.
హాయ్ చెప్పే, హాయ్ అను, హాయ్.
ఆ? హాయ్ బాయ్.
<laughs>
బోళ్ళు తోముతున్నా.
బోలో అవుతున్నావా? ఏమైంది?
అన్ని పనులు మేము చేసుకున్నాం, బోల్ ఒకటి మీ అక్క పెట్టినాం.
ఉమ్. ఇంటికి వచ్చిన చుట్టాలను బోలో పెడతావా? ఏం మనిషి?
అగ్గో ఇవాళ ఒక్కరోజు చుట్టం లేదు ఏం లేదు, పందిరాలే.
ఆహా. ఏంది
ఇవాళ ఒక్కరోజు చుట్టం లేదు ఏం లేదు, పందిరాలే.
అట్లా అంటే ఎట్లా?
అట్లనే మరి ఆడబిడ్డ ఇంటి ఆడబిడ్డ ఆ మాత్రం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలన్నా అద్దా చెప్పు. మరి కాదా? అబ్బో అట ఒక్క చిన్న గ్లాస్ కూడా దొరకదు.
అవు గౌరవమే, కాకపోతే నీ నీ బాధ్యత నీవు తీసుకున్నావా లేదా? ఓ రెండు కూరలు వండింది, ఇంకేంది నీ వంతుకి.
ఏడదాకా వచ్చింది బోళ్ళు తోమడం?
అయిపోతున్నాయి, కంప్లీట్ అవుతున్నాయి. మరదలు వచ్చి బోలు కడుగుతుందని చూస్తాను.
ఆహా.
వంటలన్నీ కంప్లీట్ అయినాక బోనాలు కూడా అండుడు అంతా అయిపోయిన తర్వాత పోషమ్మ బోనం తీసుకొని అయితే పోషమ్మ కాడికి పోయినాం. అన్ని దేవుళ్ళకు ముందు పోషమ్మ అంటారు. ముఖ్యంగా మల్లన్న దేవునికి అయితే పోషమ్మకు చేయకుండా ఆమెకు బోనం వండకుండా అసలే మల్లన్న దేవుని బోనాలు తీయరు, పట్నాలు చేయరు. మాకైతే ఇట్లుంటుంది, మా సైడ్ అయితే ఇట్లా ఉంటుంది. పోషమ్మకు బోనం చేసి ఫస్ట్ పోషమ్మ కాడికి పోయి వచ్చినాకనే మన మల్లన్న బోనాలు తీస్తారు కంపల్సరీ. బోనాలు అయితే ఊదించి బంతిపూలు కట్టి దేవుని దగ్గర పెట్టినాం. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఒగ్గైన రాడు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఒగ్గైన వచ్చినాకనే ఒక పొద్దు ఇడుసుడు ఉంటుంది. కానీ ఇక్కడ ఒగ్గైన రాడు కాబట్టి మేమే డైరెక్ట్గా ఆ పని తీరినాక ఒక పొద్దు ఇడుసుడే. ఇస్తార్లలో పెడుతుంది అత్తమ్మ. ఇస్తార్లలో పెట్టినాక ఒకళ్ళు వెనకొకళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టిర్రు. కొబ్బరికాయ కొట్టి అక్షంతలు వేసి వెళ్ళిపోయిండ్రు. మేము అందరం దండం పెట్టుకున్నాం. మా బావ కొడుకు కాస్త సిక్ అయిపోయిండు, ఫీవర్ వచ్చింది. ఇక అందరు ఒక దగ్గర అయ్యే వరకు పిల్లలందరూ చాక్లెట్లు బిస్కెట్లు అని ఇట్లా పోయి అట్లా కొనుక్కొచ్చుడు, అట్లా పోయి ఇట్లా కొనుక్కొచ్చుకున్నాడు. అవి తిని జలుబైంది.
జేజా
నేనంటే
అక్షంతలు అక్షంతలు
అందరం దండం పెట్టుకున్నాం. కుడక పలారం కూడా తీసిర్రు, బెల్లం కలిపేసిర్రు అందులో.
మంచి మొక్కు.
అది ఇది కాదు.
ఏమా మొక్కుతున్నావు? మంచి మొక్కు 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 మొక్కవా?
మా చిక్క తల్లికి ఎక్కడ లేని సంబరం అన్నలు వచ్చిర్రని. అది పొద్దున్న దాకా నా చేయికే దొరకలే, గంతగానం ఆడిర్రు. అన్నల వెనక తిరుక్కుంటూ ఆడింది. ఇక ఫైనల్గా ఒక పొద్దు ఇడిచే టైం వచ్చేసింది. కుడక పలారం తీసుకున్నామంటే ఆటోమేటిక్గా ఒక పొద్దు ఇడిచినట్టే. దేవుని దగ్గర పెట్టిన మనిషికో ఇస్తారు తీసుకొని అయితే కూర్చున్నాం. కూరల విషయానికి వస్తే పప్పు, సాంబారు, సాంబార్ కాదు చారు, ఆలుగడ్డ టమాటా అండ్ చిక్కుడుకాయ, ఈ కర్రీస్ చేసుకున్నాం. ఫస్ట్ పిన్ని వాళ్ళు మాకు వడ్డించిర్రు, మేము తర్వాత వాళ్ళకు వడ్డించినాం. ఇక bonaalakoora అయితే స్పెషల్. ఇక అందులో నూనె జస్ట్ pasupu వేసి చేస్తారు కానీ అది ఉన్నంత టేస్ట్ ఈ కూరలు ఎవ్వి కూడా రావు. నాకు చాలా ఇష్టం. అండ్ మీకు ఎంతమందికి బోనాల కర్రీ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయర్రి. అండ్ మీరు తీసుకున్నారా బోనాలు? నాకు కామెంట్ చేయరి. అండ్ నా వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.